Hi hello welcome to Anusha vlogs. ఈరోజు వీడియో అమావాస్య కదా, అమావాస్య పూజ అయిపోయింది. శ్రావణ మాసం కంప్లీట్ అవుతుంది ఈ రోజుతోటి. ఇవాళ దేవుని కోసము గోధుమ రవ్వతోటి నైవేద్యం చేసి పెట్టిన. ఇంకా ఇవాళని లాస్ట్ కదా, ఇంకా నాగుల మాసం ఉడక అయిపోయింది, మొత్తం ఇంకా కంప్లీట్ అవుతుంది ఇవాళటితోటి. ఇంకా పొద్దున్నే పూజ అయిపోయింది. పూజ కంప్లీట్ అయిన తర్వాత ఇంకా నేను టిఫిన్ చేసి మా నానమ్మ తానికి వెళ్తున్నా, అదే మా ఇంటికి వెళ్తున్నాము. ఇంకా ప్రసాదం తీసుకొని పెట్టుకొని వెళ్తున్నాం మా ఇంటికి. ఇంకా మేము అక్కడ వెళ్ళేసరికి మా నాయనమ్మ ఓ పని పెట్టుకొని కూర్చున్నది. చేపల చట్నీ పెడుతుందంట, అన్నీ ముందర పెట్టుకొని రెడీగా చేసుకుంటున్నది. చేప పెద్ద చేప తీసుకొచ్చిండు మా అన్నయ్య, 9 కిలోలేముంది మొత్తం చట్నీ అనమాట ఇది. ఇప్పుడు ఈ టైంలో చేపలు ఎక్కడ అంటే వర్షాలు పడ్డాయి కదా, బాగా వర్షాలు పడ్డాయి, మా ఊరు చెరువు అలిగిల్లింది. ఇంక చాలా చేపలు అనమాట. ఊర్లో మంది నిండా, ఊర్లో మంది అందరి ఇంటింటికి చేపలు తెచ్చుకుంటారు, చేపల పండుగ చేసుకుంటున్నారు. ఇంకా మా అన్నయ్య తీసుకొచ్చిండు, మళ్ళీ మా నాన్న కూడా తీసుకొచ్చిండు. ఇంకా ఇది మొత్తము చట్నీకే పెడదాం అనేసి, ఇంకా తాతయ్య నెలమాసికం వస్తుంది, నెలమాసికం కోసం అందరు వస్తారు కదా, బాబాయ్ వాళ్ళు పిన్ని వాళ్ళు ఈనంగా. ఇంకా వాళ్ళందరి కోసం ఒకటేసారని పెద్ద చేప తీసుకొని ఇంకా పచ్చడి పెడితే పెడుతుంది. ఇంకా చేప ముక్కలు మేము మొత్తం శుభ్రంగా కడిగేసుకొని చిన్న చిన్న అంటే మేమంటారంటే మీడియం సైజ్ కట్ చేసుకొని ఒక 3-4 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టేసినాము. ఎందుకు ఫ్రిడ్జ్లో పెట్టినామంటే ముక్క అనేది గట్టిగా అవుతుంది ఫ్రిడ్జ్లో పెడితే, అందుకని పెట్టేసినాము. ఇంకా ఫ్రిడ్జ్లోకి వెళ్ళి బయటికి తీసిన తర్వాత ఒక గిన్నెలకు సామాన్లు పెద్ద అంటే ఎల్లడిగా ఉన్న దాంట్లోకి తీసుకొని ఇంకా పసుపు కొంచెం ఉప్పు వేసుకొని కలిపేసుకోవాలి. ఒక బాణీలో నూనె వేసుకొని వేడైన తర్వాత ఇంకా చేప ముక్కలు ఒక్కొక్కటి నిదానంగా అందులో వేసేసుకోవాలి. వేసేటప్పుడు జాగ్రత్తగా వేయాలి. చేప ముక్కలు అనేటివి ఏమంటారు, నూనె అనేది మీద పడుతుంది. ఇంకా వేసిన వెంబడే కదలపకూడదు అన్నమాట. ఒకవేళ కలిపినామనుకో చేపలు అనేది మొత్తం ముక్క అనేది చినిగిపోతుంటుంది. అందుకే కొద్దిసేపు అయిన తర్వాత నిదానంగా గరిటె తీసుకొని కలిపేసుకొని అటు ఇటు ఫ్రై చేసుకోవాలి. బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. కనీసం ఒక 10 నిమిషాలన్నా ఒక్కొక్క వాయి చేసుకోవాలి. ఒకవేళ లోపల ఏదైనా ముక్క గిన్నె పచ్చిగా ఉన్నదనుకో చట్నీ అనేది చాలా రోజులు అయితే ఉండదు. ఇప్పుడు మేము పెట్టేది అయితే కనీసం 1 మంత్ అయినా ఉంటుంది. అంటే 1 మంత్ వరకు అయితే ఉంచరులే మా ఊళ్ళో, అయిపోతుందిలే మా ఇంట్లో. మా అందరికీ చేపల పచ్చడి చాలా ఫేవరెట్ కదా, అందుకే తొందరనే అయిపోతుంది అన్నమాట. అంతవరకు అయితే ఏం ఉంచుకోము. ఇంకా నానమ్మ చేస్తుంది. మా హారిక కొద్దిసేపు మా నానమ్మతో ఆడుకుంటున్నది.
ఇంకా బయట చూస్తే మస్తు మొగలయింది. ఇంకా మళ్ళీ వర్షం వస్తుందేమో అనుకుంటూ ఉన్నాము. ఇంకా తొందర తొందరగా చట్నీ పెట్టేద్దామని పెడుతుంది అనమాట. చాలా కదా చేపలు, అవి డీప్ ఫ్రై చేసే వరకు చాలా టైం పడుతుంది. అన్నీ మొత్తం మేము 2 గంటలకు స్టార్ట్ చేస్తే 4, 5 అయ్యిందనమాట. మస్తు టైం పట్టింది. మెల్లగా నిదానంగా డీప్ ఫ్రై చేసుకోవాలి కదా బాగా, అందుకే చాలా టైం పట్టింది. ఆడ మా తోట ఉంది, మొత్తం మునిగిపోయింది మా తోట గినంగా. అంతే వర్షం వచ్చింది కదా, మొత్తం గడ్డి గినంగా పడ్డది. అసలు ఎండ్ల చెట్లు గినంగా ఏం కనిపిస్తలేవు, మొత్తం మునిగిపోయింది అన్నమాట. అదల్లా మొత్తం కలిపేస్తే ఏమంటారు, కలుపు గినంగా గడ్డి అంతా తీసేస్తే నీట్గా అయితే చెట్లు బాగా కనిపిస్తాయి. ఇంకా చేపలు డీప్ ఫ్రై అయిన తర్వాత తీసుకొని నిదానంగా ఓ గిన్నెలో వేసేసుకోవాలి. ఒకవేళ వేసుకునేటప్పుడు చూసుకోవాలి, ముక్క ఇట్లా ఒత్తి చూడాలి. ఒకవేళ పచ్చిగా ఉన్నదనుకో అది సౌండ్ వస్తుంది అనమాట, చిట్పట్ చిట్పట్ అంటది. ఒకవేళ ముక్క మొత్తం డీప్ ఫ్రై అయ్యిందనుకో ఏం సౌండ్ రాకుండా ముక్కలు అనేది ఇట్లా సౌండ్ వస్తాయి అన్నమాట, మంచిగా గట్టిగా అయినట్టు. ఇంకా చెరువు చూడండి ఎంత బాగా పోతుంది, అలుగెళ్తుంది, చాలా నీళ్ళు వస్తున్నాయి, మస్తు పోతుంది అన్నమాట అలుగు. ఇంకా ఇట్లా అలుగెళ్ళింది, చేపలన్నీ ఎదురెక్కినాయి, అందరూ ఇంకా చేపలు పడుతున్నారు, మస్తు చేపలు అన్నమాట. ఇంకా ఇటు సైడు చెరువు నిండింది, మా చేను సైడు వాగుంది, ఆ వాగుకి ముడక మస్తు నీళ్ళు పోతున్నాయి. చేప ముక్కలన్నీ డీప్ ఫ్రై అయినాక ఒక గిన్నెలో తీసేసుకోవాలి. అయితే ఇప్పుడు ఇందులోకి ఏమేమి మసాలా వేస్తామో చూడండి. అయితే లవంగాలు, సాజీరా, దాల్చిన చెక్క, యాలకులు, జీలకర్ర మిక్సీ పట్టుకొని ఒక గిన్నెలో తీసుకోవాలి. తర్వాత 4 ఎల్లిగడ్డలు మిక్సీ పట్టేసి పక్కకు పెట్టాలి. తర్వాత అదే మిక్సీలో కారము, ఉప్పు, కొంచెం పసుపు వేసుకొని ఇందాక పట్టిన పొడి, మళ్ళీ తర్వాత ధనియాల పొడి వేసేసి మిక్సీ పట్టుకోవాలి మొత్తము. మిక్సీ పట్టిన తర్వాత మనం ఫస్ట్ పట్టి పెట్టుకున్నాము అల్లం వెల్లిపాయల పేస్ట్, అది అందులో వేసేసుకొని ఒక్కసారి తిప్పేసుకొని ఇంకా ఒక గిన్నెలో ప్లేట్లోకి తీసుకొని ఇంకా అంటే ఎల్లిపాయలు వేయడం వల్ల మొత్తము ముద్ద ముద్ద అవుతుంది అనమాట కారము. అది కొంచెం చింపుకుంటూ మొత్తం ఇట్లా పొడి పొడిలాగా చేసుకోవాలి. ఇంకా చేపలు వేపినాం కదా, అదే నూనెలో కొంచెం ఎల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు వేసేసి కరివేపాకు విధంగా వేసేసి ఇంకా చేప ముక్కల పైన కొంచెం నూనె పోసుకొని తర్వాత కారం పొడి పట్టేసినాం కదా అది వేసుకొని మళ్ళీ నూనె పోసుకొని నిదానంగా మొత్తం కలిసేటట్టు మొత్తం కలిపేసుకోవాలి. అంటే స్పూన్ తోటి కలిపితే కలవదన్నమాట. అందుకనేసి ఇట్లా గిన్నెతో ఇట్లా అన్నామనుకో బాగా కలుస్తుంది. అంటే బాగా వేడిగా ఉంది కాబట్టి మేము ఫస్ట్ గిన్నెలో పోసుకున్నాము. తర్వాత ఒక పెద్ద టబ్బు అంటే చిన్న దానికి సరిపడే టబ్బు తీసుకొని ఆ టబ్బులోకి మొత్తం షిఫ్ట్ చేసుకున్నాం అనమాట ఈ చేప ముక్కలను. ఇంకా చేప ముక్కలు అందులో వేసేసుకొని కలిపేసుకున్నాము నీట్గా. కలిపేసుకున్న తర్వాత మేము ఒక 6 నిమ్మకాయలు తీసుకున్నాము. అంటే చాలా కదా చట్నీ, పులుపు అంటే నిమ్మకాయలు వేస్తే బాగుంటుంది టేస్ట్. అందుకని ఒక 6 నిమ్మకాయలు తీసుకొని జర పెద్ద సైజువి కట్ చేసుకొని మొత్తం రసము ఇంకా చేప ముక్కల పైన వేసేసి బాగా కలిసేటట్టు
మొత్తము అనేది నీట్గా కలిపేసుకోవాలి. ఇంకా ఇంక కలిపేసుకున్న తర్వాత ఒక ప్లాస్టిక్ డబ్బాలన్నా ఎందులో పెట్టేసుకోవాలి. ఇంకా లేదంటే సీసా ఉంటుంది, అట్లాంటి జార్లోనైనా పెట్టేసుకోవాలి. స్టీల్ దాంట్లో ఏదైనా పెట్టుకోకూడదు. ఇంకా చట్నీ ఇట్లా మంచిగా సౌండ్ వస్తుంది కదా, ఇట్లా ముక్క అనేది ఇట్లా గట్టిగా ఉండాలా, సూపర్గా ఉంటుంది అనమాట. వీడియో నచ్చితే గినంగా లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel Anusha vlogs.